పెద్దలు చాలా కష్టపడ్డారు. వాళ్ళందరి కృషి ఫలితమే మనం ఇవాళ హ్యాపీగా జీవించగలుగుతున్నాము. ఇది చాలా మనకు ముఖ్యమైన, మనం పండగలు చేసుకున్నా కానీ మనందరికీ అన్ని పండగల్లో కల్లా ముఖ్యమైన పండగ ఇది. మనం చెప్పుకుంటాకి ఇవాళ మనం ఒకళ్ళ కింద బానిసల్లా బతకకుండా మనం స్వతంత్రంగా బ బతకగలుగుతున్నామంటే మన ముందు పెద్దవాళ్ళందరూ వాళ్ళు చేసిన కృషి ఫలితమే మనం ఇవాళ ఆనందంగా ఇవాళ ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. భారత మాతాకి, భారత మాతాకి. చెప్పండి, మీరు కూడా మాట్లాడండి. ఒక్కొక్క.